ఏదన్నా పెద్ద పండుగ వచ్చిందంటే అన్ని ఊర్లలో సంబరాలు జరుగుతాయి. కానీ మా ఊర్లో లొల్లులైతుంటాయి. నువ్వు ఒకటి కడితే నేను రెండు కడతా, నువ్వు రెండు కడితే నేను నాలుగు కడతా అన్నట్టే ఉంటుంది కిరికిరి. ఇంతకు ఏం కడతారో చెప్పనే లేదు కదా. ఇంకేంటి ఫ్లెక్సీలు బ్యానర్లు, వాటి కోసం పొట్టు పొట్టు కొట్లాటలు అవుతుంటాయి. బ్యానర్ల ఫోటోలు లేవని కొంతమంది, షింపేసిర్రని కొంతమంది. అబ్బో చిన్న లడాయి కాదు పోర్రి అన్నట్టు ఫ్లెక్సీలు అంటే యాదకొచ్చింది. ఇప్పుడు ఏపీలో ఫ్లెక్సీలు బ్యానర్ల రాజకీయం గట్టిగా నడుస్తున్నది. ఒక్కసారి చూద్దాం పారి.
ఏం లేనప్పుడే ఏపీల ఫ్లెక్సీల కిరికిరి దబాయించి నడుస్తుంటది. మరి ఇక ఎలక్షన్ల టైంలో నడవదా? మాటలతోనే కాదు ఫ్లెక్సీలతోని కూడా కయ్యానికి కాలు దూవుతున్నారు ఇప్పుడు లీడర్లు. అగ చూడరే, విజయవాడలో సిద్ధం అని ఫ్యాన్ పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు కడితే ఓ మీరేనా మేము కూడా సిద్ధమే అని పక్క పొంటే ఫ్లెక్సీలు కట్టిర్రు గిలాస పార్టీ వాళ్ళు. ఓ దిక్కు జగనాలు సారు సిద్ధం అని ఏలు చూపిస్తుంటే ఇంకో దిక్కు పవనాలు సారు మేము కూడా సిద్ధమే అని ఏలు సూటి పెట్టిండు. మీదికేలి గిలాస పార్టీ వాళ్ళు ఫ్లెక్సీల వంగవీటి రంగా పోటో కూడా ముదిరేసిండ్రు. అంటే ఇక వాళ్ళ సపోర్ట్ కూడా మాదే అన్నట్టు చెప్పగానే చెప్పిర్రా అన్నట్టు. ఎలక్షన్ల టైం దగ్గర పడుతున్న కొద్దీ ఏపీ లీడర్ల నడుమ పార్టీల నడుమ ఫైటింగులు జోరుగా నడుస్తున్నాయి. ఇన్నొద్దులంటే అమాసకు పున్నానికి మీటింగులు పెట్టి ముచ్చట్లు చెప్పిర్రు గాని ఇక ఇప్పుడు మీద మీద మీటింగులు పెట్టడానికే తయారైతున్నారు గిలాస పార్టీ వాళ్ళు. సైకిల్ పార్టీ వాళ్ళు గిలాస పార్టీ వాళ్ళు ఒక్కటే ఆయన అలగలగ మీటింగులు పెట్టి జోలి చెప్పేందుకు సిద్ధమవుతున్నారు. ఫ్యాన్ పార్టీ వాళ్ళు సిద్ధమా అంటే మేము కూడా సిద్ధమే అని ఫ్లెక్సీలు కట్టిర్రు అంటే వచ్చే నెలల పెట్టే మీటింగులల్లా సర్కారు వాళ్ళ మీద పవనాలు సారు పండ్లు పటపట కొరికేటట్టే ఉన్నాడు అనుకుంటారట అందరూ. ఇప్పటికే భీమిలి మీటింగుల ఫ్యాన్ పార్టీ వాళ్ళు పవనాలు ఫోటోతోని బాక్సింగ్ ఆడుకున్నారని అభిమానులంతా సలసల మరుగుతున్నారు. అందుకే ఫ్లెక్సీకి ఫ్లెక్సీతోనే సమాధానం చెప్పిర్రు కావచ్చు. అంతేకాదు గిలాస పార్టీ వాళ్ళ మీటింగుల ఫ్యాన్ పార్టీ లీడర్ల పోటుపోలు గిట పెడతారో ఏమో అనుకుంటారట అందరూ. ఇక ఇది అంతిట్లుంటే మేము కూడా సిద్ధమే అంటే దేనికి సిద్ధం అని అడుగుతాండ్రు ఫ్యాన్ పార్టీ వాళ్ళు. గట్ల నడుస్తున్నది లొల్లి పంచాది. పోటా పోటీ ఫ్లెక్సీలే కాదు పోటా పోటీ ముచ్చట్లు కూడా నడిచినాయి. అంత చూస్తుంటే ఇప్పుడు అంటే ఫ్లెక్సీలు కట్టుడు కానే ఉన్నది ముచ్చట గాని పోత పోతా ఫ్లెక్సీలు చింపుకునేదాకా పోయేటట్టే ఉన్నది లాడాయి అనుకుంటారు పబ్లిక్.
సెంటర్ల చక్రం తిప్పాలంటే రాష్ట్రాల ఎంపీలను గెలిపించుకోవాలి. అందరి మీద పెత్తనం చేయాలంటే పార్లమెంట్ ఎలక్షన్లలో ఖచ్చితంగా గెలవాలి. అందుకే ఇక పార్టీలన్నీ మస్తు గట్టిగా తయారవుతున్నాయి. ఎక్కువ మంది ఎంపీలను గెలిపించుకొని సెంటర్ల బలం చూపియాలని ఎత్తులేస్తున్నాయి, జిత్తులు చేస్తున్నాయి. మన దిక్కు కూడా పార్టీలు లీడర్లు మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టుకొని యుద్ధానికి తయారవుతుర్రు.
అసెంబ్లీ పోతే పోయింది, నారాజు కాకుండా ఎంపీలన్నా గెలుచుకుందామన్నట్టు తయారైతాండ్రు కారు పార్టీ వాళ్ళు. అసెంబ్లీలో గెలిచినాము ఇక పార్లమెంటు కూడా మనదే అన్నట్టు తయారైతాండ్రు చెయ్యి పార్టీ వాళ్ళు. సెంటర్లో ఉన్న అధికారాన్ని నిలబెట్టుకునే ప్లానింగులు వేస్తున్నారు పువ్వు పార్టీ వాళ్ళు. గిట్ల ఎంపీ ఎలక్షన్ల కొరకు ఎవళ్ళ ప్లానింగులు వాళ్ళు వేస్తున్నారు. ఎవళ్ళు ఎట్లున్నా పువ్వు పార్టీ వాళ్ళు మాత్రం తెలంగాణలో పది సీట్లు గెలవాలని బరిగీసుకున్నారట. వచ్చే నెలల బస్సు యాత్ర చేయాలని చూస్తున్నారట.
మొత్తం పదిహేడు పార్లమెంటు జాగాలను ఐదు భాగాలు చేసుకొని ఒక్కటేసారి అన్ని దిక్కుల బస్సు యాత్రలు చేస్తారట. ఢిల్లీకేంచి పెద్ద పెద్ద లీడర్లంతా వస్తారట. పక్క రాష్ట్రాలకెళ్ళి ముఖ్యమంత్రులు కూడా వస్తారట. వచ్చే నెల మొత్తం కాషాయ దండు తెలంగాణలో ధూమ్ ధామ్ చేయాలని చూస్తున్నారట. మోదీ సారు కూడా రంగంలోకి దిగుతాడా అంటున్నారు. అయోధ్యలో రామ మందిరం కట్టిరు కాబట్టి పబ్లిక్ మళ్ళోసారి సెంటర్లో చక్రం తిప్పే ఛాన్స్ ఇస్తారని పువ్వు పార్టీ వాళ్ళు గట్టిగానే ఆశలు పెట్టుకున్నారట. ఇంకో దిక్కు చెయ్యి పార్టీ వాళ్ళు కూడా మీటింగుల మీద మీటింగులు పెట్టుకుంటారు. సీఎం రేవంత్ సారు రేసు గుర్రాలను సెలెక్ట్ చేసే కార్యం ముంగటేసుకున్నాడట. ఒక్కో జాగాకు ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయట. అందులోకెళ్ళి ఎవరో ఒకళ్ళని దించుతారట. గాని తత్తిమోళ్ళు అలిగి ఎలుగుల పడకుండా చూసుకునుడే పెద్ద పరిశాన అయ్యేటట్టున్నదా అంటున్నారు. ఇక అందరేమో గాని త్యాగాల మీద త్యాగాలు చేసుకుంటూ వస్తున్న నల్గొండ జిల్లా లీడరు అద్దంకి దయాకర్కు గిప్పుడన్నా ఏదో ఓ టికెట్ ఇస్తారా అనుకుంటారట చాలా మంది. మరి ఇక ఏం చేస్తారో ఏమో చూడాలి. అటు కారు పార్టీ వాళ్ళు అయితే ఇప్పటికే ఓడిపోయినామని నారాజు కావద్దు అని లీడర్లను హుషారు చేస్తున్నారు. కేసీఆర్ సార్ కూడా వచ్చే నెల సంది బయటకు వస్తాడట. చూస్తుంటే ఎంపీ ఎలక్షన్ల లొల్లి కూడా అసెంబ్లీ ఎలక్షన్ల తీరుగానే పొట్టు పొట్టు అయ్యేటట్టే ఉన్నది.
రాష్ట్రాన్ని ఈడగొట్టిర్రు, ఆగమాగం చేసిర్రు అని పదేండ్లు ఏపీలో షేయి పార్టీని షెట్లు పట్టించిర్రు. అట్లిట్లా ఇన్నొద్దులకు షర్మిలక్క చేయబట్టి మళ్ళా షేయి పార్టీ చిగురిస్తున్నట్టే ఉన్నది. ఎందుకంటే ఎప్పుడు కనిపించని జోరు ఇప్పుడు కనిపిస్తున్నది. అన్ని పార్టీలతోని కలిపి ఎలక్షన్లకు షేయి పార్టీ వాళ్ళు కూడా బందోబస్తుగా తయారవుతున్నారు. వరాల లిస్టు తయారు చేస్తున్నారు. ఢిల్లీలో ధర్నాలకు సిద్ధమవుతుర్రు. అబ్బో జోరు చిన్నగలేదు.
మెట్టినింట్లా పుట్టింట్లా పంచాదులు పెడితే ఈడు దీన్నే తెలుస్తుంది, కానీ ఢిల్లీలో పంచాది పెడితే దేశం అంత ఎరకైతుంది. అందుకే కావచ్చు షర్మిలక్క చెయ్యి పార్టీ వాళ్ళని అంతెంటేసుకొని పోయి సెంటర్ల కిరికిరి పెట్టే ఈగురని చేసిందట. అక్క చెయ్యి పార్టీ పగ్గాలు చేత పట్టినాక ఎట్లా రువ్వడి పెంచుతున్నదో అందరికి చూపించే ప్లానింగ్ వేసుకున్నదా అన్నట్టు. రాష్ట్రం ఇడిపడ్డాక ఏపీకి ఇస్తామన్న ఇయ్యలేదు, ఉన్నాయి గుంజుకుంటారు అని ఢిల్లీలో లొల్లికి తయారైంది షర్మిలక్క. ఎట్లా పార్లమెంటు మీటింగులు కూడా సురువు అవుతున్నాయి కాబట్టి చెయ్యి పార్టీ వాళ్లకు కంట్లే నాలుసు లెక్క తయారైన పువ్వు పార్టీ వాళ్ళను ఇరుకున పెట్టేటందుకు పాత ముచ్చట్లు అన్ని ముంగటేసుకుంటుందట అక్క. ఏపీకి ఇస్తామన్న ప్రత్యేక హోదా ఇయ్యాలనట, విశాఖ ఉక్కు కార్ఖానా ప్రైవేట్ వాళ్ళకు అమ్మొద్దట, ఇడగొట్టినప్పుడు ఇచ్చిన హామీలన్నీ తీర్చాలనట. అందుకే ఢిల్లీలో ధర్నా చేయనికే తయారైందట. రాష్ట్రంకి వెళ్ళి అందరిని ఎట్టబెట్టుకొని ఢిల్లీకి పోతుందట. ఇంకో దిక్కు ఏపీలో పోయిన రెండు ఎలక్షన్లకు మూలకు పడ్డట్టే ఉండే గాని ఈసారి అసెంబ్లీ ఎలక్షన్లకు మాత్రం జోరుగా తయారైతున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. ఇప్పటికే వరాల లిస్టు తయారు చేసే పనిలో పడ్డారు లీడర్లు. తెలంగాణలో ఇచ్చినట్టే తీరొక్క హామీలు తీరొక్క పథకాలు పెట్టి ఎట్టనో ఓ తీరుగా మళ్ళా లైన్ల పడాలి అన్నట్టు చూస్తారట.
ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడనే ఎంకులాడుకుంటున్నారో అన్నట్టు. అందుకే పదేండ్ల సైకిల్ పార్టీ వాళ్ళు ఫ్యాన్ పార్టీ వాళ్ళు చేయలేని పనులన్నీ చేసి చూపిస్తాం అన్నట్టు చెప్పుకుంటారట. అన్నిటికి మించి ప్రత్యేక హోదా గురించే షర్మిలక్క యాడికి ఓ గట్టిగా మాట్లాడుతున్నది. మరిగా చూడాలే అక్క ముచ్చట్లతోని లీడర్ల జోరుతోని ఏపీలో ఏమాత్రం ఎగుర పెడుతుందో చెయ్యి పార్టీ.
బడికి పోతే తెలివి పెరుగుతుంది, పాఠాలు నేర్చుకొని పరీక్షలు మంచిగా రాసి ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే మంచి కొలువు దొరుకుతుంది. బడి గుడియాసొంటిది, బడితోని భవిష్యత్తు మారుతుంది అని మస్తు గొప్పగా చెప్పుకుంటాం. అయితే బడితోని ఒక్క భవిష్యత్తు మారుడే కాదు, పొల్లగాళ్ళు డుంబాలు కొట్టకుండా దినం బడికి పోతే ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుందట, ఎక్కువ రోజులు బతుకుతారట. అగ బడికి ఆరోగ్యానికి లింక్ ఏంటిది అని అనుకుంటుర్రా? చూడుర్రిగా.
పొద్దు పొద్దుగాల బత్త ఈపుకేసుకొని బడికి పోరా బెటా అంటే చాలా మంది పోరలు ఆము అంటుంటారు, గావురాలు పోతుంటారు, జరంతమంది లబలబ మొత్తుకుంటుంటారు. అయినా సరే అయ్యవలు చాక్లెటో బిస్కెటో ఆశ పెట్టి తోలిస్తుంటారు. అయితే పొలగాండ్లను దినాం బడికి తోలితే మస్తు లాభాలే ఉన్నాయంటున్నారు సైంటిస్టులు. అన్నిటికి మించి పిల్లలు దినాం బడికి పోతే నూరేండ్లు నిండు ఆరోగ్యంతో బతుకుతారట. ఆగో బడికి పోనింకే ఆరోగ్యానికి ఏంది సంబంధం అనుకోకుర్రి. నార్వే దేశం శాస్త్రవేత్తలు తీరొక్క తీర్ల తిప్పలబడి పరిశోధనలు చేసి అత్తా పత్తా అంతా ఒకటికి రెండు సార్లు చెకింగులు చేసుకొని పది మందితోని అడిగి తెలుసుకొని చెప్పిన ముచ్చటగిది. బడికి పోని పొలగాండ్ల కంటే దినాం బడికి పోయే పొలగాండ్లు మస్తు ఆరోగ్యంగా ఉంటారట. మరణం తొందరగా రాదట. పద్దెనిమిది ఏండ్లు తాజా తాజా కూరలు పండ్లు తిని పెరిగిన వాళ్ళను, పద్దెనిమిది ఏండ్లు బడికి పోయి చదువుకున్న వాళ్ళను పక్క పక్కన పెట్టి పరిశోధనలు చేస్తే ఇద్దరు ఒక్కటే తీరుగా ఉన్నారట. బలం తిండి తిన్నా తినకపోయినా బడికి పోతే చాలు ఆరోగ్యంగా ఉంటున్నారట పోరలు. అంతేకాదు ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే సిగరెట్లు మందు తాగేటోళ్లకు ఎంత ముప్పు ఉంటుందో బడి ముఖం చూడని పొలగాండ్లకు కూడా గంతే ముప్పు ఉంటదట. మరి ఇక ఎటువంటి పరిశోధనలు చేసిర్రో ఎక్కడెక్కడ అడిగి తెలుసుకున్నారో గాని భలే చిత్రమైన ముచ్చట్లే చెప్పిర్రు నార్వే దేశం సైంటిస్టులు. ఏమైతే గాని అయ్యవాళ్ళంతా పొలగాండ్లను దినాం బడికైతే పంపుర్రి, చదువుకు చదువు ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తున్నదంటే గంతకన్నేం కావాలి.
అమాస పున్నాలన్నా తిథులు మార్చుకొని చెరో పదిహేను రోజులు ఉంటాయి కానీ చలి ఎండలు మాత్రం పొంటలు మార్చుకొని పబ్లిక్ను ఏట పడుతున్నాయి. పున్నమో పదిహేను రోజులు, అమాసో పదిహేను రోజులు, నెలని చెరిసగం చేసుకున్నట్టు ఎండ చలి మంచు ఏరియాలు వంచుకొని పబ్లిక్ మీద ఈసుక పడుతున్నాయి. ఎండలు ముచ్చటేంది, మంచు సంగతి ఏంది అనేది అంతా ఒక్కసారి చూద్దాం పారి.
అమాస పున్నాలు నెలకు చెరిసగం పంచుకున్నట్టు ఓ రోకు నెత్తురు గడ్డలు కట్టేటి ఈగం పెడుతుంటే ఇంకో రోకు ఏగిచ్చి దంచి కొడుతున్నాయి ఎండలు. రెండు పొంచెలు పెట్టుకున్నట్టే చేస్తున్నాయి. ఢిల్లీకెల్లా పొద్దుగాల పొద్దుగాలనే పొగ మంచు పొల్లు పొల్లు పెడుతుంటే ఇగిటు మన దిక్కుకెల్లా ఏమి ఇట్లకేం కాలేదు, ఇంకా శివరాత్రి రానే లేదు, ఎండలు ఏగిచ్చి కొడుతూనే ఉన్నాయి. పైటీలియాళ్లకు ఇంట్లోకించి బయటికి రావాలంటే మాడంతా బగ్గున మండుతున్నది. అక్కడ తొవ్వలు కనపడకుండా మంచు కురుస్తుంటే ఇక్కడ ఈపులు పగిలేటట్టు ఎండలు కొడుతున్నాయి.
అది చూసిరా ఎట్టుందో ఢిల్లీలో పరిస్థితి. కార్ల పోతుంటే వచ్చేటి పొగకు ఎదురుంగొచ్చేటి బండ్లు దగ్గరికి వచ్చిన దానిగా కానొస్తలేవు. జనవరి నెల ఎలుదలకు వస్తుంది, ఇంకా కూడా తక్కువ తక్కువ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత పెడుతుందట అటు మీటర్ మీద. పొద్దుగాల పొదల సందులేవలో మంటలు పెట్టినట్టే కురుస్తున్నది పొగ మంచు. ఇక ఇదిట్టుంటే ఇటు మనలోకు ఎండలు ఏగిచ్చి కొడుతున్నాయి. అటు చలికాలం ఇంకా ఓనే లేదు. ఓ రోకు పొగ మంచు కురుస్తుంటే ఇంకో రోకు ఇటు ఎండలు బండలు బయలేటట్టే కొడుతున్నాయి. రోళ్లు ముక్కలయ్యేటట్టు దంచుతున్నాయి. ఇన్నొద్దులు షద్దరు కప్పుకొని సూరు సాటుకు దాసుకున్న సూరన్న షద్దరు తీసేసి షెండాట ఆడేటందుకు తయారైతున్నాడు. ఫిబ్రవరి నెల సాల ఏటికెంచి ఎండలు దంచి ధనియాలు బుక్కిస్తాయట. ఫిబ్రవరి నెల సాల ఉడే ఆలస్యం ముప్పై నాలుగుకెంచి ముప్పై ఐదు డిగ్రీల దానక ఎండలు ఏగిస్తాయి అంటున్నారు మొగుల అధికారులు. అట్ట ఈ ఏడు ఇంతకు మునుపు కంటే జనంతా ఎక్కువనే ఎండలు కొడతాయి అంటున్నారు. జనంతా చలి తక్కువ ఉన్నదనుకున్న పబ్లిక్ కు ఎండలతోని తిప్పలు తప్పదన్నట్టే. ఇక ఇగో పబ్లిక్ జనంతా పైలంగుండు, మీకు ఎటువంటి తక్లీఫ్ ఉండొద్దానికి ముచ్చట ముందుగానే చెప్తున్నాం. ఎండలు ఈ ఏడు గట్టిగానే ఏగిస్తాయట. ఉత్తుత్తనే బయట తిరగకూరి, ఎండలకు పానం అటు ఇటు చేసుకోకూరి. ఏం చెప్తున్నా?
మొన్న పండక్కు ఊరికి పోతే మా తాత పొద్దు పొద్దుగాల టీవీ పెట్టుకొని అందులో చూసుకుంటే కాలు రెక్కలు వంచుతున్నాడు. అగ్గో బొక్కలు ఇరిగిపోగలనే తాత అనంటే రామ్దేవ్ బాబా నేర్పిండు పిల్ల, కాలు రెక్కలు వంచుతుంటే పానం అల్కగా ఉంటున్నది, హాయిగా ఉంటున్నది అని చెప్పిండు. అబ్బర నాయన, ఊర్ల పొంటి కూడా ఉన్నారా రామ్దేవ్ బాబా శిష్యులు అని అనుకున్నా నేనైతే. అందుకే కావచ్చు ఇగో బాబా ముచ్చట దేశ దేశాలు దాటుతున్నది ఇప్పుడు.
అగో ఇద్దరు రామ్దేవ్ బాబాలు ఉన్నారేంది, అముడాల పుట్టిర్రా ఏంది, సినిమా కథ లెక్క ఇన్నొద్దులు ఇంకో ఆయనను దాచిపెట్టిర్రా ఎట్లా అని పర్సాన్ కాకుర్రే. గా ఇద్దరిట్లే ఒగళ్ళు పానం ఉన్న మనిషి అయితే ఇంకోటి పానం లేని బొమ్మ. రెండు చేతులు మీదికెత్తి ఒంటి కాలు మీద నిలబడ్డది చూడర్రే, గది బొమ్మ. అచ్చం యోగా గురువు రామ్దేవ్ బాబా లెక్కనే ఉన్నది కదా. ఆ గడ్డము, ఆ ముక్కు మూతి, పండ్లు, నుదురు మీద సారికెలు, పెయ్యి మీద ఎంటికెలు, ఇద్దరికి ఎక్కడ కూడా చిన్న పరకు లేదు. అచ్చు గుద్దినట్టు ఆముడాల పుట్టిన అన్నదమ్ముల తీరుగానే ఉన్నారు. ఇక అచ్చంగా తన లెక్కనే ఉన్న బొమ్మతోని కలిసి నిలబడి మస్తు మస్తు ముచ్చట్టే చెప్పిండు రామదేవ్ బాబా. జరసేపు బొమ్మను చూసుకొని మురిసిపోయిండు, దాని లెక్కనే నిలబడ్డాడు. అందరికి బొమ్మ గురించి చెప్పిండు. అవుగాని ఇదెక్కడి బొమ్మ, ఏటికి తయారు చేసిర్రు అని అంటే పెద్ద పెద్ద పేరు మోసిన వాళ్ళ బొమ్మలను అచ్చం వాళ్ళ లెక్కనే తయారు చేసి మంది చూడంగా నిలబెడుతుంటారు కదా మేడం టుస్సాడ్స్ అనే మ్యూజియం వాళ్ళు. ఆగో వాళ్ళు తయారు చేసిరట ఈ బొమ్మను. రామ్దేవ్ బాబా ముక్కు మొగం కొలతలన్నీ తీసుకొని ఎక్కడ గింత చెడిపోకుండా డూప్లికేట్ తయారు చేసిర్రు. న్యూయార్క్ లో ఉన్న మేడం టుసాడ్ మ్యూజియం లో ఉంచుతారట ఈ బొమ్మను. ఇక అటు పోతే ఇటు దిక్కోళ్ళు చూసుడు కష్టమైతదని ముందుగానే ఢిల్లీలో అందరికి చూపించిర్రు. రామ్దేవ్ బాబానే ఓపెనింగ్ చేసి తన బొమ్మ గురించి తానే గొప్పలు చెప్పుకున్నాడు.
ఏమైతే గాని బొమ్మ భలే ఉన్నది. రామ్దేవ్ బాబాకు బదులు ఏదన్నా మీటింగుకు తీసుకుపోయి సీట్ల ఊక పెడితే ఎవ్వలకు చిన్న డౌట్ కూడా రాదు కావచ్చు అనుకుంటారట పబ్లిక్. మస్తు కమాలే ఉన్నది అనుకుంటారట.
తల్లి తండ్రి గురువు దైవం అంటుంటారు పెద్దోళ్ళు. అంటే దేవుని కంటే కూడా తల్లిదండ్రులే గొప్పోళ్ళు అన్నట్టు. తల్లిదండ్రుల్ని పూజించినాకనే ఏ దేవుణ్ణైనా పూజించాలని మన పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పిర్రు. కానీ కొంతమంది బద్మాష్ గాళ్ళు మాత్రం అయ్యా వాళ్ళని సాకలేక గలని ఓల్డేజ్ హోమ్లలో పడేస్తుర్రు. దేవుళ్ళ కాడికి పోయి చేసిన తప్పుల్ని క్షమించమని మొక్కుకుంటుర్రు. కానీ గీ అన్నల్ని చూడుర్రి, తల్లిదండ్రులే దేవుళ్ళు అనుకొని గుడి కట్టించి ఎట్లా పూజలు చేస్తుర్రు.
అడ్డాల నాడు బిడ్డలు గాని గడ్డాల నాడు అవుతారా అన్నారు పెద్దలు. కానీ అందరు అట్టుంటారా? అందరు అట్టనే చేస్తారా? కొందరు బుద్ధిమంతులు కూడా ఉంటారు. ఇగో కంసే కం గీళ్ళు కూడా అటువంటి బుద్ధిమంతులు అయిన కొడుకులే. బతికుండంగానే కాదు జీవిడిచినాక కూడా అవ్వయ్యలకు సేవలు చేసుకుంటా తరించిపోతున్నారు. కండ్ల ముంగట లేని అవ్వయ్యలకు గుడి కట్టించి దేవుళ్ళ లెక్కనే పూజిస్తున్నారు. మైబాద్ జిల్లాలున్న అనంతారం ఊళ్ళైన ముచ్చట గిది. శేషయ్య ఎల్లమ్మ అనేటి ఆలుమొగలు కూలినాలి పనులు చేసుకుంటా ముగ్గురి కొడుకుల్ని చదివించి గొప్పోలను చేసిరాట. కొడుకులు చేతికొచ్చేటాళ్లకు ఆలు మొగలు ఇద్దరు జీవిడిసిరాట. అందుకనే కనపడని దేవుళ్ళ కన్నా కనపడే దేవుళ్ళు అమ్మ నాయనలే గొప్పోళ్ళు అనుకొని ఇగో ఇట్టా అమ్మ నాయనలకు గుడి కట్టించి గాగుళ్ళే అమ్మ నాయనల బొమ్మలు పెట్టి పూజలు చేస్తున్నారు.
మా అత్తయ్యని మామయ్యని మర్చిపోకుండా వాళ్ళని విగ్రహ రూపంలో చూసుకోవాలని ఈ గుడి నిర్మించాము. మా పిల్లలకి ముందు తరాల వాళ్ళకి తల్లిదండ్రులను ఏ విధంగా ప్రేమించాలి, ఏ విధంగా చూసుకోవాలనే ఆలోచనతోని మేము ఈ గుడి నిర్మించడం జరిగింది.
అది చూసిరా గా గుళ్ళె పెట్టిన ఇద్దరు ఆలు మొగల బొమ్మల్ని చూసినోళ్ళు బతికుండంగా వాళ్ళని చూసినోళ్ళు అచ్చం అచ్చుగుద్దినట్టు బతికున్నప్పుడు ఎట్టున్నారో అట్టనే ఉన్నారు బొమ్మలల్లా కూడా అనుకుంటున్నారట. అట్ట అమ్మ నాయనల కొరకని కట్టిన గుళ్ళె వాళ్ళ బొమ్మలు పెట్టి అటెంక అక్కడికి వచ్చిన వాళ్లకు పండ్లు పొలాలు పంచిరాట. అంతేకాదు వాళ్ళ పేరు మీద ఏటా బడి పొలగాళ్లకు పుస్తకాలు పెన్నులు బ్యాగులు అటువంటి పంచి పెడతారట. మంచి ముచ్చటే కదా. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమోగా జీవిడిచిన పెద్ద మనుషులు గాని ఈ జన్మల గింత మంచి కొడుకుల్ని అన్నారు. జీవిడిచినాక కూడా కొడుకుల చేత దేవుళ్ళతోటి సమానంగా పూజలు అందుకుంటున్నారు అనుకుంటున్నారట ఆ ఊరి పబ్లిక్. కాదా మరి ఎంత పుణ్యం చేసుకుంటే ఇటువంటి కొడుకులు పుడతారు చెప్పురి కడుపులా.
నా చిన్నతనాన నేను బల్లెకి పోయి చదువుకునేటప్పుడు ఊకే ఊకే నా పుస్తకాలు పోయేటి, ఎవరు ఎత్తుకుపోయిర్రో తెలియకపోతుంటే కొనుక్కునేది. ఇంటికొచ్చి నా బుక్ పోయింది, నోట్స్ పోయిందని చెప్పి ఇంకెన్ని పోగొట్టుకుంటావే అని అనుకుంటా మా అన్న ఊకే కొట్టేది. గా దొంగోడు ఎవడో దొరకాలే గాని మా అమ్మ నన్ను ఎన్ని కొట్టిందో అంతకంటే ఎక్కువ దంచి తాగు అని అనుకునేదాన్ని. కానీ గా దొంగోడు ఇంతవరకు దొరకలేదు. ఆ పుస్తకాల దొంగ అంటే యాదకొచ్చింది. గీ ముచ్చట చూడుర్రి.
అది చూసిర్రా, ఇగో గీడేగా దొంగోడు. దొంగోడు అనగానే చిన్నప్పుడు మా మంజు పుస్తకాలు ఎత్తుకపోయిన దొంగోడు గిటనేమో అనుకునేరు. కాదు, జగిత్యాలలున్నవో బల్లె చదువుకునేటి పొల్లగాళ్ళ పుస్తకాలు ఎత్తుకపోయేటి దొంగ గీడు. అగ చూడు, ఏం తెలవని ఎటి పూస లెక్కనే జూలెగేసుకుంటూ వచ్చి ఎట్టెత్తుకపోతున్నాడో పుస్తకాలని కట్టకట్టుకొని. ముందుగాల మొత్తల సాటుకు నిలబడి ఎవరనున్నారా లేరా అని చూసిండు. ఎవ్వరు లేరని చిన్నగా తరగతి గదిలోకి పోతున్నాడు. చిన్నగా పోయి ముందుగాల ఇగో గీడ బల్ల మీద పెట్టిన పుస్తకాలు ఎత్తుకొని అవతల పడ్డాడు. అగజూడు మళ్ళొచ్చిండు కదా, మళ్ళొచ్చి ఇగో ఇట సంచులల్లున్న పుస్తకాలన్నీ మడత పెడుతున్నాడు. మరి గీనికేం పోయే కాలం వచ్చిందో ఏమో, ఇలువగల కంప్యూటర్లన్నీ బయలనే ఉన్నాయి. గయ్యన్నిటిని ఇడిచిపెట్టి ఉత్త పొల్లగాళ్ళు చదువుకునేటి పుస్తకాలను ఎత్తుకపోతుండు గీ బడివేగాడు. ఇప్పుడు ఒక్క పాలేం కాదట, ఇంతకు మునుపు కూడా ఇటనే బల్లె పొల్లగాళ్ళు చదువుకునే పుస్తకాలను ఎత్తుకపోయిండట. గీ ఒక్క బల్లెనే కాదు, చుట్టుముట్టున్న ఇంకా తతిమ బల్లల్లో ఉండేటి పొల్లగాళ్ళ పుస్తకాలను కూడా ఎత్తుకపోయిండట గీ బద్మాష్ గాడు. అందుకనే అంటారు కదా, దొంగోనికి నగలు నట్ర కావాలనా ఏంటి బంగారం కావాలనా, చెప్పులు దొరికితే సాలదా అని. కంసే కం గట్టినే ఉన్నది కదా గీని ముచ్చట కూడా. ఇక ఇప్పుడు బుడ్డ కెమెరాలలో రికార్డ్ అయిన వీడియోలను పట్టుకొని గాడెవడో దోలాడే పనిలో పడ్డదట అక్కడి పోలీసు వాళ్ళు. పట్టుకోరి సార్లు పట్టుకోరి, పట్టుకున్నాక మీ తరీకలిని తలవాలు పోయిరి తాత కానీ గీ ముచ్చటరికైన పబ్లిక్ అంటుంటే గీ దొంగలు చేయంగా పొల్లగాళ్లకు పుస్తకాలు కొనియలేక యాష్టకొస్తుంది కదా అంటున్నారట పొల్లగాళ్ళ అవయ్యలు. మరి చూడాలే పోలీసులు కాబడివే గాని ఎప్పుడు పట్టుకుంటారు ఎన్నడు పట్టుకుంటారు అనేది గాని ఇంతకు గాడుగా పుస్తకాలు ఎత్తుకపోయి ఏం చేస్తుండొచ్చునో. కొంపదీసి ఉల్లిగడ్డలకో పీసు మిఠాయికో ఏమన్నా అమ్ముతుండా ఎట్టా? ఒక పాలిపోయి పక్క పొయింటే ఉన్న పాతినప సామాన్ ఏమన్నా ఉంటే చూసాలి సార్లు అంటున్నారు ఇంతమంది. ఏమో తీయలి మనకెందుకు అవన్నీ పట్టుకున్నాక పోలీసులు బయటికి చెప్తారు కానీ ఆ.
చలో మరి ఇవన్నమాట ఇయాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.